వయసు నిర్ధారణ పత్రాలు వయస్సు నిర్ధారణ ధృవీకరణ పత్రాలు ఇవ్వడంలో అలసత్వం దరఖాస్తు చేసి రెండేళ్ళు అవుతున్నా మంజూరు కానీ ధృవపత్రాలు జిల్లాలో మూడు వేల ఏడు వందల ముప్పై మూడు మంది దరఖాస్తులు ఉన్నాయి సాక్షి దినపత్రిక వారు వృద్ధుల పట్ల వివక్ష అన్న శీర్షికతో బ్యానర్ అయ్యటం ప్రచురించారు మూడేళ్ళు అవుతున్నా వయసు నిర్ధారణ పత్రాలు ఇవ్వడంలో తీవ్ర జాప్యం చేస్తున్న ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి సూపరింటెండెండెంట్